Welcome to Mee T V news. నేను ప్రసాద్. ఈరోజు మనం కడ్తాల్ గ్రామంలో ఉన్నాము. ఇక్కడ ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ బిల్లులో తెలంగాణకి శూన్యం అని ఇక్కడ అధికార పక్షం కావచ్చు, ప్రతిపక్షం కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అవాకులు చవాకులు పేలవుతున్నాయి. సో ఈ విషయాలన్నీ మాట్లాడడానికి మన దగ్గర అధికార బీజేపీ అధికార ప్రతినిధి ఇక్కడ భగీరథ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం.
నమస్కారం.
ముందుగా ఈ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ బిల్లులో తెలంగాణకి, తెలంగాణ రాష్ట్రాలకి శూన్యమని ప్రతిపక్షాలు కానీ అధికార పక్షం కానీ అవాకులు చవాకులు జరుగుతున్నాయి. దీని మీద మీ ఆ స్పందన ఎలా ఉంటుంది?
ప్రతిపక్షాలు అవాకు చివాకులు కాదు, వాళ్ళు చెప్పేటివన్నీ అబద్ధాలు. ఈ యొక్క రాష్ట్ర ప్రజలకు కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందని తెలుసు. ఎన్నిసార్లు వాళ్ళు అడగక ముందుకే మేము ఎంత డబ్బు ఇచ్చింది కూడా ఒక లిస్ట్ అవుట్ అనేది కేంద్రం దగ్గర ఖచ్చితంగా ఉంటుంది. ఎంత నిధులు ఇచ్చిర్రు, ఏంది, ఏం కథ అన్న విషయం ఖచ్చితంగా స్పష్టంగా ఉంటుంది. వీళ్ళు కేవలము స్థానిక ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఒక హడావుడి హంగామా రూపంలో చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఏ రాష్ట్రానికి ఎంత వాటా కావాలన్నది బీజేపీ గవర్నమెంట్ ఉన్నా లేకున్నా, ఏ గవర్నమెంట్ ఉన్నా కానీ ఏ రాష్ట్రానికి ఎంత ఉంటుందో అంత కేంద్రము ఆ వాటా ప్రకారము ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు పశ్చిమ బెంగాల్ అయినా సరే, తెలంగాణ అయినా సరే, కర్ణాటక అయినా సరే, ఇక ఇంకా వేరే వేరే స్టేట్లు బీజేపీ పార్టీ అధికారం లేని ఉన్నాయి. అయినా గుటంగా నిష్పక్షపాతంగా మా ప్రభుత్వం లేకున్నా కూడా ఆ రాష్ట్రానికి ఎంత వాటా కావాలి, ఎంత హక్కుదారు అనేటటువంటి స్పష్టంగా జవాబుదారీతనంగా మేము ఖచ్చితంగా బడ్జెట్ని ఇవ్వడం జరుగుతుంది.
కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు ఇచ్చిన వాటా అనేది అది ఫర్దర్ గా జనరల్ గా ఒక రొటీన్ గా జరుగుతుంది. కానీ కేంద్ర బడ్జెట్ లో రాష్ట్రాల వాటా తప్పనిసరిగా రావాలి. ఎందుకంటే కేంద్రం ఇస్తున్న ట్యాక్సీల మూలక మూలంగా తీసుకున్న నిధులు ఎక్కువ, వాళ్ళు ఇస్తున్న బడ్జెట్ తక్కువ అని ఇక్కడ అధికార పక్షం అంటుంది. దీని మీద మీ స్పందన ఏంటి?
ఇది ఇది వందకు వంద శాతము అవాస్తవం. ఎంత ఇప్పుడు చిన్న రాష్ట్రం ఉంటుంది, ఒకటి పెద్ద రాష్ట్రం ఉంటుంది, ఇంకా కొన్ని గోవా, మిజోరాం, ఈశాన్య రాష్ట్రాలు, త్రిపుర ఏవైతున్నాయో వీటి చిన్న రాష్ట్రం, వాటికి ఎంత అభివృద్ధి ఉంటుంది, టూరిజం కానీ ఇంకేమన్నా కానీ ఎక్సెట్రా ఎక్సెట్రా, అక్కడ విద్యా వైద్యం పరంగా ఆ రాష్ట్రానికి రావాల్సినటువంటి వాటా దానికి ఇస్తుంది. అదేవిధంగా యూపీ ఉంది, పెద్ద స్టేటు, ఆడ దాదాపు ఇరవై ఐదు కోట్ల జనాభా అక్కనే ఉంటారు. కాబట్టి వాళ్ళ కూడా హక్కుదారులే కదా, వాళ్ళ వాటా వాళ్ళకి ఇవ్వాల్సిందే. అదే తెలంగాణ కూడా ఒక రాష్ట్రం కాబట్టి దీని వాటా దీనికి ఉంటుంది. ఖచ్చితంగా ఎవ్వరి వాటాను వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది. ఇది క్లియర్ కట్ గా భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా పాటిస్తుంది, పాటించే తీరుతుంది. కాబట్టి బాజాప్తా బహిరంగంగానే ఇప్పుడు బడ్జెట్ అనేది లోపల లోపల ఇచ్చేది కాదు, బహిరంగంగా ఇవ్వడం జరుగుతుంది. ఎన్నోసార్లు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెళ్ళి స్వయం కలిసారు. ఆయన మాటను తీసేయాలి భారతీయ జనతా పార్టీ. ఏ ముఖ్యమంత్రి అయినా సరే, ఏ పార్టీ ముఖ్యమంత్రి అయినా సరే హార్ట్ఫుల్ గా రిసీవ్ చేసుకొని వాళ్ళకి కావాల్సిన సముచిత స్థానాన్ని ఖచ్చితంగా ఇస్తుంది.
అంటే మీ ఆలోచన విధానం కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్రానికి బడ్జెట్ రాకపోవడం వల్ల ఇక్కడ నాయకత్వ నాయకత్వ లోపం, భారతీయ జనతా పార్టీ నాయకత్వ లోపం అని ఇక్కడ అధికార పక్షం అంటుంది. దీని మీద మీ సొంత అంటే ఇయ్య ఇయ్యరు అంటారా, లేకపోతే రెగ్యులర్ గా ఇస్తున్నాం కాబట్టి బడ్జెట్ లో రాష్ట్రానికి సపరేట్ గా ఇచ్చేది ఏముందని మీరు ఒక మీ అధికార పక్షంలో మీరు సపోర్ట్ చేసి మద్దతు ఇస్తున్నారా?
అంటే మీరు అంటున్న మాట ఏంటంటే భారతీయ జనతా పార్టీ ఎంపీల గురించి మాట్లాడుతున్నట్టు. మా ఎంపీలు స్పష్టంగానే ఉర్రు. ఈ రాష్ట్ర ప్రజల గురించి కొట్లాడేటటువంటి ఎంపీలు కూడా అక్కడ వాస్తవానికి తెలంగాణ రాష్ట్రం కొట్లాడి తెచ్చుకునేటటువంటి కీలక భూమిక పోషించి కూడా భారతీయ జనతా పార్టీ, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్తు, ఇక యువజన విభాగము, బీజేవైఎం అన్ని కలిసి కొట్లాడి ఇంటి కొట్లాడి తెచ్చుకున్న వాళ్ళు, తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్న వాళ్ళు మన రాష్ట్రాన్ని మనము ఏ ఏదో కంగాల కలపాలి, అది కలపాలన్న ఉద్దేశం అయితే ఉండదు కదా భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా. మాకు ఒక్క సీటు లేని, ఎంపీ సీటు లేని స్టేట్లలో కూడా మేము దానికి సముచిత స్థానం ఇచ్చినాము. దీన్ని కూడా మేము ఖచ్చితంగా చేస్తున్నాం, రెగ్యులర్గా ఇస్తూనే ఉన్నాము. మేము ఇయ్యంది ఏముంది, ప్రతి విషయంలో మేము ఫండింగ్ ఇస్తున్నాం.
రాష్ట్ర నాయకత్వంలోని మీరు తలా ఒక మాట మాట్లాడుతున్నారు అంటే మా అధిష్టానం చెప్పింది ఒక మాట, ఇప్పుడు ఇప్పుడు పద ఏది మన ఆ ఈటల రాజేందర్ గారు ఒక మాట మాట్లాడతారు, మనకు రఘునందన్ గారు ఒక మాట మాట్లాడతారు, ధర్మపురి అరవింద్ గారు ఒక మాట్లాడతారు. అంటే ఎందుకు సమన్వయ లోపమే ఒక లోపించిందంటారా, లేకపోతే మీ ఆలోచన విధానం మొత్తం ఇలా రాష్ట్ర పార్టీ అధ్యక్ష పదవి మీద ఉందంటారా? ఎందుకు ఈ లోపం జరుగుతుంది సమన్వయం లేకనా అంటే మీరు ఏం చెప్తారు?
సమన్వయ లోపం అనేది భారతీయ జనతా పార్టీలో ఎలాంటివి ఉండవు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఏదైతే ఉందో కార్యకర్తల పార్టీ, కార్యకర్తలు అందరూ కలిసి క్రమశిక్షణతో నడిచేటటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి మా దగ్గర సమన్వయ లోపం అనేది అయితే ఎలాంటిది వందకు వంద శాతం ఉండదు. ఇంకోటి మీరు అంటారు అధ్యక్ష పదవి, అధ్యక్ష పదవి అంటే కేంద్రంలో ఉన్నటువంటి మా పార్టీ పెద్దలు ఈ ఎవరైతే బాగుంటది, ఎవరైతే ప్రజల మన్నన పొందగలుగుతారు, ఎవరు ఈ యొక్క యువజన కావచ్చు, కార్మికులను కావచ్చు, కర్షకులను కావచ్చు ఎక్కువ కూడగట్టగలుగుతారు, ఆ ఎవరికి ఎంత సామర్థ్యం ఉన్నది, ఎవరికి ఎలాంటి ఆలోచన విధానం ఉన్నటువంటి ప్రతి ఒక్కటి పరిశీలన చేసుకొని కేంద్రంలో ఉన్నటువంటి మా కేంద్ర పార్టీ ఖచ్చితంగా ఇది ఎవరైతే బాగుంటారని ఫైనలైజ్ చేస్తారు. ఎవ్వరు అధిక మాకు ఎవరు అధ్యక్షులుగా ఉన్నా భారతీయ జనతా పార్టీ మాత్రం ఇదే కమలం పువ్వు జెండా పట్టుకుంటాడు, ఇదే కమలం పువ్వు కండువా మెడలు వేసుకొని పార్టీ కొరకు పనిచేస్తాడు.
ఈ మధ్య కాలంలోని బండి సంజయ్ గారి వ్యాఖ్యలు సోషల్ మీడియాలో కావచ్చు, నేషనల్ మీడియాలో కావచ్చు వైరల్ అవుతున్నాయి. ఆయన చేసిన పద్మశ్రీ అవార్డుల మీద ఆ ఏదైతే మనం యుద్ధ ఒక ప్రజా గాయకుడి మీద గద్దర్ మీద చేసిన వ్యాఖ్యలు చాలా అసంతృప్తిగా ఉన్నాయని రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరసన కార్యక్రమాలు వెలువడుతున్నాయి. అంటే ఒక ప్రజాద్రోహ, దేశద్రోహ కేసు ఉండడం వల్లనే ఆయన మీద ఇవాళ మేము పద్మశ్రీ ఇవ్వకపోవడం అనే దాని మీద ఎందుకు ఇవ్వాలి, ఎందుకు ఇవ్వద్దు అనే దాని మీద ఆయన క్లియర్ గా కరెక్ట్ గా చెప్పారు. చాలా వరకు కూడా కాంట్రవర్సీలు వ్యాఖ్యలు వస్తున్నాయి. దీని మీద మీ స్పందన ఎలా ఉంటుంది?
వాస్తవానికి నిజానిజాలు మనం మాట్లాడుకుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వము చూపించుకోవడానికి అభివృద్ధి కార్యక్రమాలు లేవు. నిరుద్యోగ వ్యవస్థ పెరిగిపోయింది, గ్రామాలలో పార్టీకి విశ్వసనీయత కోల్పోయింది కాంగ్రెస్ పార్టీ. వీటిని అన్నింటినీ పక్కన పెట్టి కేవలం మైండ్ డైవర్షన్ చేయడం కోసమే డైవర్టిక్ పాలిటిక్స్ చేస్తూ ఉంది. ఇప్పుడు మనము మాట్లాడుకుంటే నేను ఓటేయను, తుపాకీ తూట ద్వారానే రాజ్యాన్ని స్థాపించాలన్నటువంటి ఐడియాలజీ ఉన్నటువంటి వ్యక్తి గద్దర్ గారు. వాళ్ళ పిల్లలు చదువుకోవాలి, వాళ్ళ పిల్లలు మంచిగా ఉండాలి, అంతా మంచిగా ఉండాలి. మంది పిల్లలు అడవులలో పోయి ఎన్కౌంటర్లు చావాలి. ఇదే కమ్యూనిస్టు పార్టీలు కాంగ్రెస్ పార్టీతో కలిసి ప్రయాణిస్తూనే ఇంతకుముందు ప్రయాణించిన భవిష్యత్తులో కూడా ప్రయాణిస్తారు. వాళ్లకు ఇది మంచి చెడు అని తెలియదా?
గద్దరు ఆట గాని పాట గాని మాట గాని ఈ సమాజం కొరకే ఉపయోగపడింది. ఈ సమాజంలో పాటు తన పాటతో పాటు ఆవిరైపోతుంది. ప్ర ప్రజా క్షేత్రంలో ప్రజాస్వామ్యం కోసం, ప్రజల శ్రేయస్సు కోసం గద్దరు చేసిన ఆ చేసిన సేవలని ప్రజాస్వామ్యం గుర్తించింది. పోరాడి సాధించుకున్న తెలంగాణ కోసం గద్దర్ పాత్ర చాలా కీలకం. సో ఇలా ఆ పొడుస్తున్న పొద్దు మీద అలాంటి పాటలతోని ఒక ఒక రాష్ట్రాన్ని ఉవ్వెత్తించి ఈ రోజు ఈ రాష్ట్రాన్ని సాధించుకున్న సందర్భంలో ఇవాళ మీరు గద్దర్ గారిని అవమానిస్తున్న ఆ క్రమంలో కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి యనమల రేవంత్ రెడ్డి గారు కూడా చాలా ఘాటైన విమర్శలు చేశారు రాష్ట్ర రాష్ట్ర బీజేపీ ప్రభుత్వం, బీజేపీ పైన. దీని మీద మీ స్పందన ఎలా ఉంటుంది?
రేవంత్ రెడ్డి గారు నుంచి మన రాష్ట్ర ముఖ్యమంత్రి తెలియంది అయితే ఎవరికి తెలియంది అయితే ఏమి లేదు. చిన్నపిల్లలు కూడా ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయన ఈ రోజు ఒక మాట మాట్లాడతాడు, రేపు ఇంకో మాట మాట్లాడతాడు. మాట మారడంలో ఆయన మాటకారి కాబట్టి ఆయన మైండ్ డైవర్షన్ పాలిటిక్స్ మాత్రం చేస్తుంటూ దీన్ని మనం పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
అంటే గద్దర్ పోరాటం వెలకట్టలేదు, ఆ గద్దర్ పోరాటం మీకు కనిపించట్లేదా అంటే మీరు కేవలం రాష్ట్ర ఈ రోజు ఎంపీ గారుగా రాష్ట్ర అధ్యక్షుడిగా బండి సంజయ్ గారు చేసిన వ్యాఖ్యలు చాలా కీలకం. దాన్ని మీరు ఒక బీజేపీ యువ నాయకులుగా మీరు ఎలా చూస్తారు?
మేము గద్దరు యొక్క ఆట పాట గురించి విమర్శిస్తాం. వ్యక్తిగతము వేరు, బయట సొసైటీ కనిపించేది వేరు. కాబట్టి మేము ఆయన ఆటను పాటను అందరూ ప్రజలు లేకనే అందరూ స్వాగతిస్తారు. కానీ ఆయన ఏవైతే ఇది ఉందో అది మంచిది కాదు. ఆయన ఒక కమ్యూనిస్టు. ఆ కమ్యూనిస్టు పార్టీలు కాంగ్రెస్ పార్టీకి పెంచిపోసిన పార్టీలు, వీళ్ళు వాళ్ళు ఒకటే. అప్పుడు ఆ కాంగ్రెస్ పార్టీకి తెలియదా నక్సలైట్లు, మన పిల్లలు నక్సలైట్లు కన్వర్షన్ అవుతారు. తుపాకీ తూటాని నమ్ముకున్నటువంటి వ్యక్తి ఈయన. ఇదే తుపాకీ తూటాలకు ఎస్సీ ఎస్టీ బీసీల పిల్లలు ఎక్కువ మంది చనిపోయారు. అప్పుడు ఆయన ఒక పాట పాడొచ్చు కదా, మీ నక్సలిజంకి రావద్దు.
బీజేపీ నాయకత్వంలోని నక్సలిజం వచ్చిన ప్రజాక్షేత్రంలో ఈ రోజు మనుగడ సాగించట్లేదా?
మనం
ఫర్ ఎగ్జాంపుల్ ఈటల రాజేందర్ గారు, మందకృష్ణ మాదిగ గారు అక్కడి నుంచి వచ్చిన వారే. వారి ఇవాళ మీకు ఎందుకు జెన్యున్ గా కనిపిస్తున్నారు నిజాయితీగా? గద్దర్ ఎందుకు మీకు అవినీతి అంటే ఒక తూటాల ఒక విప్లవకారుడుగా కనిపించారంటే మీరు ఏం చెప్తారు?
రాజకీయ క్షేత్రము, ఉద్యమ క్షేత్రము, రాజకీయంలో ఒక ఉద్యమం, ఆ ఉద్యమాన్ని ఒక బేస్ చేసుకొని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా పూర్తిగా ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తా ఉంది. వీటిని ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలి. ప్రజలను గుట్టంగా ఈ యొక్క మైండ్ డైవర్షన్ పాలిటిక్స్ ని అర్థం చేసుకోవాలి.
ప్రభుత్వం ఏర్పడి కరెక్ట్ గా పద్నాలుగు నెలలు అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి. ఈ రోజుకు పాలన చూస్తే మీకు ఆరు గ్యారంటీల పేరు చెప్పి ఇవాళ మనుగడ పాలన సాగిస్తున్న క్రమంలోని ఒక బీజేపీ నాయకుడిగా మీరు మీ స్పందన ఎలా ఉంటుంది?
వాళ్ళు చెప్పింది ఆరు గ్యారంటీలు మాత్రమే అంటారు. ఆరు గ్యారంటీలు, అరవై ఆరు అబద్ధాలు, అమలు పరిచినటువంటి వంద హామీలు. ఇది వాళ్ళు మేనిఫెస్టోలో బహిరంగంగా రాసుకోరు. తులం బంగారం అన్నారు పెళ్లికి లక్ష రూపాయలు అన్నారు. ఇలా ఎంతమందికి తులం బంగారం వచ్చి, ఎంతమందికి లక్ష రూపాయలు వచ్చి, ఎంతమందికి ఐదు వందలకు సిలిండర్ వచ్చింది, ఎంతమందికి పెట్రోల్ డీజిల్ తక్కువ రేట్ అయ్యింది, ఎంతమందికి ప్రభుత్వ ఆరోగ్య పరంగా ఎంతమందికి బెనిఫిట్స్ వస్తున్నాయి. అదేవిధంగా గ్రామాలల్లో మేము అది చేస్తాం ఇది చేస్తాం డెవలప్మెంట్ చేస్తామన్నారు. ఉదాహరణ చేసుకుంటే తండాలకు బస్సులే లేవు, ఇలా గ్రామ పంచాయతీలకు నిధులు లేవు, ఇంకా మహిళలకు ఉచిత బస్సు, ఆ బస్సులలో గుట్టంగా కొన్ని డీలర్స్ అని తీసి పడేసారు. నిన్న మొన్న సిటీలలో గుట్టంగా నడిచినప్పుడు ఊర్లలో గుట్టంగా వచ్చినాయి, ఏదో లగ్జరీ అని నడిపించారు, సీట్లు ఒకటి చిన్న చేంజ్ చేసారు, అదే బస్సు అదే షాప్ టాపు, దాన్ని లెక్కిన మహిళలకు టికెట్ తీసుకుంటారు. మాకు ఆధార్ కార్డు ఉంది కానీ చూస్తే వాళ్ళతో అసలు కాదమ్మా మీరు ఎక్కిరు తీసుకోవాలి అని ఖచ్చితంగా బెదిరిస్తున్న పరిస్థితి. ఈరోజు రాష్ట్రం దగ్గర హామీలను అమలు చేయడానికి నయా పైసలు లేవు. లేకనే ఒకసారి ఔటర్ రింగ్ రోడ్ అంటారు, ఒకసారి ట్రిపుల్ ఆర్ అంటారు, ఒకసారి స్మార్ట్ సిటీ అంటారు, ఒకసారి ఇంకోటి అంటారు, ఒకసారి ఇంకోటి అంటారు. ఇది ప్రతి ఒక్కరు గమనిస్తా ఉర్రు. ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఎన్నికలు రావడం జరుగుతుంది. వచ్చినాడు ఈ ప్రభుత్వానికి కనువిప్పు కల్పిస్తారు ప్రజలు.
ఆరు గ్యారంటీలు పేరు చెప్పి ప్రభుత్వం ఏర్పడి ఈ రోజు పద్నాలుగు నెలలు అవుతున్న సందర్భంలో మీరు ఆరు గ్యారంటీలు కాదు, బీజేపీ ప్రభుత్వం ఆరు అబద్ధాలు చెప్పి ప్రభుత్వం ఏర్పరచుకున్న సందర్భంలో ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం, రేపు స్థానిక ఎన్నికలు వస్తున్నాయి కదా, ప్రజల ముందుకు ఇవన్నీ చెప్పి తీసుకెళ్లే ప్రయత్నంలో మీరు ఉంటారా?
భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు క్షేత్రస్థాయిలో సంసిద్ధంగా ఉర్రు. పార్టీ పిలుపునిస్తే రక్తం చిందించినటువంటి కార్యకర్తలు ఉన్నటువంటి పార్టీ కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే. మాకు కూడా వర్క్ షాపులు నడుస్తూ ఉన్నాయి. ఇప్పుడు నిన్న మొన్ననే ఇప్పుడు కమిటీలు బూత్ స్థాయిలో కమిటీలు పూర్తయినాయి, మండల కమిటీలు పూర్తయినాయి. మా దగ్గర ఇప్పుడు జిల్లా కమిటీలు పూర్తయిపోయినాయి దాదాపు. ఇప్పుడు రాష్ట్రంలో కూడా అధ్యక్షుడు మాకు మార్పు వస్తున్నారు. వచ్చిన తర్వాత ఈ పదిహేను తారీఖు ఏమో నోటిఫికేషన్, నాకు తెలిసి పదిహేను తారీఖు నోటిఫికేషన్ కాదు, రాదు. ఎందుకొరకంటే ఎస్ఎస్సి ఎగ్జామ్స్ ఉన్నాయి, ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఇప్పట్లో ఎన్నికలు నిర్వహించేటటువంటిది వాళ్ళ వల్ల కాదు. ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఎలాంటి హామీలు నెరవేర్చలేరు కాబట్టి వాళ్ళు పెట్టలేరు. ఆ లోపల మాకు ఆల్రెడీ మాకు వర్క్ షాపులు స్టార్ట్ అయ్యి నడుస్తూనే ఉన్నాయి. మేము ఇంకా క్షేత్రస్థాయిలో పోతాము, బూత్ లెవెల్లో కానీ ఇంటింటికి వెళ్ళి కరపత్రాలు పంచుతాము. ఇంటింటికి వెళ్ళి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వ వైఖరిని ప్రజలకు ఎండగట్టి బస్తీ స్థాయిలో చైతన్యాన్ని తీసుకొస్తాం.
రాబోయే స్థానిక ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ మండల స్థాయి కావచ్చు, గ్రామ స్థాయి కావచ్చు, జిల్లా స్థాయి కావచ్చు, ఎలాంటి హామీలతోని, ఎలాంటి బీజేపీ యువకులను కావచ్చు, బీజేపీ ప్రజలను కావచ్చు, బీజేపీ నాయకులను కావచ్చు, ఇటు హిందువులు కావచ్చు, ఎలాంటి ఆరోపణలు అంటే ఎలాంటి విషయాలతో మీరు వాళ్ళ దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు?
భారతీయ జనతా పార్టీ ఏదైతే చెప్తుందో అది చేస్తుంది. భారతీయ జనతా పార్టీకు ఉచితాలు తగవు. మేము ఏదన్నా కానీ ప్రజల శ్రేయస్సు కోసం ఎంతవరకు పనికొస్తుందో అది మేము ఖచ్చితంగా చేస్తాము. మసిపూసి మారేడు కాయను చేయడము కాంగ్రెస్ పార్టీకి మాత్రమే సాధ్యము. కాబట్టి వాళ్ళు లేనిపోనివి చేసి అరచేతుల్లో దాన్ని సున్నం గీసి ఒక బొమ్మ గీసి ఇదే బొమ్మ అని చూపించి ప్రయత్నం చేసారు. కానీ మేము అట్లాంటి ఉచితాలు చేయము. మీరు అంటున్నారు కదా హిందుత్వ నినాదం, హిందుత్వవాదం అంటే ఏ మేము ఖచ్చితంగా మేము భారతదేశంలో హిందువులు మెజార్టీ కాబట్టి మనం మెజార్టీ చెప్పడంలో తప్పు లేదు.
కేవలం భారతీయ జనతా పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు, ఆర్ఎస్ఎస్ నాయకులు, ఏబీపీ వీళ్ళందరూ కలిసి కేవలం దేవుళ్ళు, హిందువులు ఈ కులం పేరు మీద, మతం పేరు మీదనే రాజకీయం చేస్తున్నారంటే మీరు ఏం చెప్తారు?
అన్న మీరు ఒక మాట చెప్పారు, హిందువులు అని అంటారు కదా, మనం భారత్ ఇప్పుడు ఒక ముస్లిము బరాబర్ నేను ముస్లిం అని చెప్తున్నాడు, ఒక క్రిస్టియన్ నేను బరాబర్ క్రిస్టియన్ చెప్ చెప్పుకుంటాడు. మనం హిందువులము, హిందువులు చెప్పుకోవడంలో తప్పేముంది? ఇది ఒక వర్షం. మేము హిందుత్వం ఎజెండా అని మీరు అన్నది ఇంకో మాట ఏంటంటే భారతదేశం ఇది హిందుత్వ దేశము, హిందువులు పుట్టిన దేశము. కానీ హిందువులకు ఏ విధమైన హక్కులు ఉన్నాయో మైనార్టీలకు కూడా వాళ్ళ హక్కుల కోసము వాళ్ళకు ప్రియారిటీ ఇచ్చి వాళ్ళ సంక్షేమాని కోసం పనిచేసినటువంటి party Bharatiya Janata party. Bharatiya Janata party ఒక సెక్యులర్ పార్టీ. భారతీయ జనతా పార్టీ కులాలను పోషించి ఈ పెంచి పోషించేటువంటి పార్టీ కాదు. ఇవాళ ఇవాళ బీజేపీకి మూడు సార్లు అవకాశం వస్తే ఒకసారి మైనార్టీ అబ్దుల్ అబ్దుల్ కలాం గారికి రాష్ట్రపతిని చేసినాం, ఓసారి రామ్నాథ్ కోవింద్ గారిని చేసినాం ఎస్సీ కమ్యూనిటీ, ఇప్పుడు ద్రౌపది ముర్ము గారిని చేసినాం. అట్లా ప్రతి వర్గానికి మేము సముచిత న్యాయస్తారు. మా మీరు అన్నట్టుగా మేము కులాల కోసం పనిచే కులాలలో లీడర్షిప్ రావాలి. అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి కొన్ని కులాలు ఉంటాయి, వాళ్ళకు రాజకీయం ఏం తెలియదు, వాళ్ళకు చదువు పరంగా తెలియదు, ఎక్కడెట్లా వెళ్ళాలి పట్టణాలకు వెళ్ళి బ్రతకడం తెలియదు. వాళ్ళ లోపల నాయకత్వ లక్షణాలను తీసుకొచ్చి వాళ్ళను ఒక నాయకులుగా తీర్చిదిద్దడమే మీరు అన్నట్టుగా మా ఏబీవీపీ, బీజేపీ, ఆర్ఎస్ఎస్ ఒక లక్ష్యం.
కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన సంక్షేమ పథకాలు కావచ్చు, పథకాలు కావచ్చు, సామాన్యులకు తీసుకెళ్లే ప్రయత్నంలో బీజేపీ నాయకులు విఫలమవుతున్నారు. చెప్పుకోలేకన్నా పబ్లిసిటీ చేసుకోలేకపోతున్నా, ఇది రాష్ట్ర ప్రభుత్వం మేమే చేస్తున్న పథకాలుగా వాళ్ళు ఇలా ప్రవేశపెడుతున్నారు. మొన్న కోడంగల్ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊర్లోనే శిలాఫలకం వేసి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన నిధులని రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పుకుంటుంది. డీకే అరుణ గారే చెప్పారు, ఇవి మా ప్రభుత్వం, మా పథకాలు, మా సంక్షేమ పథకాలు, మేమెందుకంటే మీరు విఫలమవుతున్నారని మీరే ఒప్పుకుంటున్నారా అంటే మీరేం చెప్తారు?
భారతీయ జనతా పార్టీలో ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎవరుండని వాళ్ళు నాయకులుగానే ప్రజలకు చలమవుతారు. కానీ క్షేత్రస్థాయిలోకి వచ్చే వరకు ప్రతి లీడరు, ప్రతి నాయకుడు కార్యకర్తతో సమానమే. కార్యకర్తలన్నీ గ్రహిస్తా ఉన్నారు. క్షేత్రస్థాయిలో నిన్న మొన్న వరకు మేము వర్క్ విజన్లో బిజీ ఉండే, బూత్ కమిటీలని, మండల కమిటీలని. ఇప్పుడు మా టార్గెట్ ఒకటే, మా ధ్యేయం ఒకటే, రాష్ట్రంలో అధికారం రావాలి, కేంద్ర ప్రభుత్వ పథకాలను అట్టడుగు స్థాయి వారి కూడా చెప్పి పెన్షన్లలో వాటా ఎంత ఉంది, విద్యా వైద్యంలో వాటా ఎంత ఉంది, గ్రామాల అభివృద్ధిలో వాటా ఎంత ఉంది, ప్రపంచ సుందరీకరణలో వాటా ఎంత ఉంది, ఈ మన ప్రపంచ సుందరీకరణ నుండి హైదరాబాద్ విశ్వ నగరము అందులో వాటా మాదెంత ఉంది, ఈ యొక్క స్మార్ట్ ఫోన్స్ మనం వాడుతున్నాం, టెక్నాలజీ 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 డెవలప్మెంట్ లో మన వాటా ఎంత ఉంది, ఆ అదేవిధంగా ఆరోగ్యం వైద్యం పరంగా ఎంత వాటా ఉంది, అవన్నీ డెఫినెట్లీ మేము ప్రజల మధ్య తీసుకెళ్తాం, ప్రజలకు వీటి గురించి వివరిస్తాం.
చివరి ఏ పని ఒక బీసీ నాయకుడిగా ఈ రోజు నన్న నిన్న మొన్న చూసిన ఒక తీన్మార్ మల్లన్న గారు ఏర్పాటు చేసిన రాష్ట్ర స్థాయి బీసీ సభని ఈ రోజు రెడ్డి సీఎం లాస్ట్ చివరి సీఎం గా, బీసీ రాబోయే సీఎం బీసీ నాయకుడిగానే ఉంటారు. బీసీలను ఏకమైపి యాభై ఆరు శాతం ఉన్న బీసీలు కేవలం ఓట్లేసే ఆ యంత్రాలుగానే చూస్తున్నాం. రాజాధికారం వైపు మా అడుగులు వేయాలనే ఆలోచన విధానం మీరు ఎంతవరకు సమర్థిస్తారు?
నేను ఈ యొక్క వ్యాఖ్యలను ఏకీభవిస్తున్నా. అంటే ఎట్లా, భారతీయ జనతా పార్టీ ఎన్ని రాష్ట్రాల అధికారంలో ఉందో ఇప్పుడు ఇప్పుడంటే కొంచెం కుల వివక్ష తగ్గింది, ఎందుకంటే టెక్నాలజీ డెవలప్మెంట్ అయింది, మనం చదువుకుంటున్నాము, ప్రపంచంలో కూడా ఏమేమవుతున్నాయి అని మనకు తెలుస్తున్నాయి కాబట్టి ఇప్పుడు ఉంది. కానీ భారతీయ జనతా పార్టీ స్థాపించినప్పటి నుంచి ఇప్పటి కూడా యాభై శాతానికి మించినటువంటి రాష్ట్రాల్లో బీసీలు ముఖ్యమంత్రి గుర్రు. సాక్షాత్తు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే మూడోసారి ప్రధానమంత్రి అయ్యిర్రు. బీసీలకు నాయకత్వాన్ని నేర్పించినటువంటిది భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ, ఆర్ఎస్ఎస్ అన్ని కూడా
భారతీయ జనతా పార్టీ బీసీ నినాదానికి బీసీలకు మద్దతు ఇస్తారా
బీసీలకు మద్దతు ఇస్తున్నాం కాబట్టి మేము ముఖ్యమంత్రులను చేసినాం, బీసీలకు మద్దతు ఇస్తున్నాం కాబట్టి ప్రధానమంత్రిని చేసినాము.
రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో?
తెలంగాణ రాష్ట్రంలో మేము పోయినసారి బీసీ ముఖ్యమంత్రిని డిక్లేర్ చేసినాము. మేము ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వస్తాము. మీరు ఇంకోటి మీరు చూడండి, భారతీయ జనతా పార్టీకి ఇరవై సంవత్సరాల క్రితమే ఒక ఎస్సీ వ్యక్తి జాతీయ అధ్యక్షుడు చేసిండు, బీసీ వ్యక్తులు చేసిర్రు, ఆ ఎస్టీ వ్యక్తులు చేసిర్రు. మేము ఈ రోజు మీరు మల్లికార్జున ఖర్గే అనేసి ఒక ఆయన కులాన్ని తీసుకొచ్చి ఆయన జాతీయ అధ్యక్షునిగా చేసుకున్నాం మల్లికార్జున ఖర్గే. కానీ ఆయన కన్నా ముందు ఇరవై సంవత్సరాల ముందే మేము చేసినాం. ఎస్సీలలో కూడా నాయకత్వ లక్షణాలు రావాలని చేసినాం మేము.
చివరిగా చెప్పండి, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఆ అధికార ప్రతినిధిగా బీజేపీ నాయకత్వానికి, బీజేపీ నాయకులకి, యువకులకి, ప్రజలకి, కార్యకర్తలకి స్థానిక ఎన్నికల్లో మీరు ఏం పిలుపునిస్తున్నారు?
ఖచ్చితంగా స్థానిక ఎన్నికలల్లా భారతీయ జనతా పార్టీకి మెజార్టీ సీట్లు వస్తాయి, వార్డు మెంబర్ సర్పంచ్ సీట్లు వస్తాయి, ఎంపీటీసీ జెడ్పీటీసీ సీట్లు వస్తాయి. అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్లో కూడా మేము మున్సిపల్ కార్పొరేషన్ చైర్మన్ కూడా కొట్టాం. లాస్ట్ టైమే కొట్టాం. ఈసారి ఇంకా మనకు పార్టీ ఎక్కువ డెవలప్మెంట్ అయింది, పార్టీ కూడా పుంజుకుంది కాబట్టి మేము ఖచ్చితంగా రాష్ట్రంలో ఆ సంస్థాగతంగా జరిగే ప్రతి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఉంటుంది, మేము గెలుస్తాము, ప్రజలను చైతన్యపరుస్తాము. రాష్ట్రంలో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది. రాష్ట్రంలో రంగురంగు జెండాలకు స్థానం లేదు, ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ జెండా ఖాయం.
Thank you అండి, thank you so much అండి. మరో వారం మరో గెస్ట్తో కలుసుకుందాం. భారతీయ జనతా పార్టీ తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, ఆలోచనలు కావచ్చు, అడుగులు కావచ్చు, ఏదైనా ధర్మం కోసం, హిందుత్వం కోసం అందరినీ ఏకపక్షంలో ఒకే మతంలో నడిపించాలన్న ఆలోచనతో మేము ముందుకు వెళ్తున్నాం. రాబోయే స్థానిక ఎన్నికల్లో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ విజయకేతం ఎగరవేస్తామని ఇక్కడ రాష్ట్ర నాయకులు చెప్తున్నారు. చూస్తున్నానండి మీటీ న్యూస్. వచ్చే వారం మరో గెస్ట్ మళ్ళీ కలుద్దాం. ఇదండి మొత్తానికి మీటీ న్యూస్ కడ్తాల్.